ఎవరన్నారండి బూర్లు వండాలంటే మినపప్పు ఉండాలని? చూడండి, ఇప్పుడు నేను అసలు పప్పే వాడకుండా బూర్లు వండుతాను. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకొని చెంచాడు నెయ్యి వేసుకొని అది మరిగేలోగా ఒక గ్లాసుడు బొంబాయి రవ్వను వేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు పాకం కోసం పెనం పెట్టుకొని దాంట్లో గ్లాసున్నర తరిగిన బెల్లాన్ని వేసుకోవాలి. ఈ గ్లాసున్నర బెల్లానికి మూడు గ్లాసులు వాటర్ని వేసుకొని బెల్లం కరిగేలాగా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అలా పది నిమిషాలు కలుపుకున్నాక నెయ్యిలో వేయించి పెట్టుకున్న రవ్వను నెమ్మదిగా పాకంలో వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే టెన్ మినిట్స్కి దగ్గర పడుతుంది. అడగట్టకుండా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పక్క పొయ్యి మీద తాలింపు గిన్నెలో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలి. దోరగా వేగిన జీడిపప్పు నెయ్యితో సహా బొంబాయి రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, పెనానికి అంటుకోకుండా ఎలా వేరవుతుందో. ఇలా అయ్యాక ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి దాంట్లో ఉడికించిన ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. నెయ్యి ఎందుకు అప్లై చేసాము అంటే ప్లేట్కి అంటుకోకుండా ఉండాలి కాబట్టి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా నేను చూపిస్తున్నట్లుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగేలోపు బ్రెడ్ తీసుకొని వాటి సైడ్స్ కట్ చేసుకొని కట్ చేసుకున్న బ్రెడ్ను వాటర్లో ముంచుకొని దానికి వాటర్ లేకుండా డ్రై చేయాలి. నేను చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఉండలను తీసుకొని ఇలా బ్రెడ్తో కవర్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఐదు నుంచి పది నిమిషాలు వేయించుకోవాలి. చూడండి కలర్ ఎలా మారుతున్నాయో. ఇలా వేయించుకున్నాక ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, మినపప్పు లేకుండానే మనం చేసిన బూరెలు చూస్తుంటే నోరూరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం. వావ్, భలేగుంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా తక్కువ సమయంలోనే తయారు చేసుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.